ప్రకారమే మనుషు కుమారుడు వెళ్ళిపోతున్నాడు తప్ప వీళ్ళేదో చెప్పారు కాబట్టి సిలువ వేస్తున్నారు కాబట్టి ఆయన తలదించట్లేదు. ఆయన రాయబడిన ప్రకారము ఒప్పుకుని వెళ్ళిపోతుంది. ఆయనకి తెలుసు ఇవి అన్యాయపు కేసులు అని ఆయనకి తెలుసు, ఆయనను నోరెప్పలేదు. ఆయన ఇవి కావాలని ఆయన ఇరికించి రాజకీయ ఒత్తిళ్లతో ఆయన చంపేస్తున్నారని తెలుసు, ఆయనను ఆయన నోరు విప్పలేదు. ఇది అసూయ చేత ఆయన చంపేస్తున్నారని ఆయనకి బాగా తెలుసు, అయినా ఆయన నోరెప్పలేదు. ఎందుకు నోరెప్పలేదు? తన తండ్రి చిత్తము అన్యాయపు తీర్పు పొందే చనిపోవాలని ఆయన కోరుకున్నాడు కనుక ఈ లేఖనము కొరకు ఇవన్నీ ఆయన చెప్పింది భరించాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం చివరి వచనం మనకు ఒకసారి చూడండి, 8వ వచనం.
అన్యాయపు తీర్పు నొందిన వాడై
అన్యాయపు తీర్పు నొందిన వాడై అతను కొనుపోబడిన.
అతను కొనిపోబడెను.
ఏ తీర్పు అంటే అది అన్యాయపు తీర్పు. ఈయన ఖచ్చితంగా అన్యాయపు తీర్పు జరుగుద్దని చరిత్రలో రాయబడింది. అంటే రాయబడిన ప్రకారమే మనుషు కుమారుడు వెళ్ళిపోతున్నాడు తప్ప వీళ్ళేదో చెప్పారు కాబట్టి సిలువ వేస్తున్నారు కాబట్టి ఆయన తలదించట్లేదు. ఆయన రాయబడిన ప్రకారము ఒప్పుకుని వెళ్ళిపోతుంది. ఆయనకి తెలుసు ఇవి అన్యాయపు కేసులు అని ఆయనకి తెలుసు, ఆయనను నోరెప్పలేదు. ఆయన ఇవి కావాలని ఆయన ఇరికించి రాజకీయ ఒత్తిళ్లతో ఆయన చంపేస్తున్నారని తెలుసు, ఆయనను ఆయన నోరు విప్పలేదు. ఇది అసూయ చేత ఆయన చంపేస్తున్నారని ఆయనకి బాగా తెలుసు, అయినా ఆయన నోరెప్పలేదు. ఎందుకు నోరెప్పలేదు? తన తండ్రి చిత్తము అన్యాయపు తీర్పు పొందే చనిపోవాలని ఆయన కోరుకున్నాడు కనుక ఈ లేఖనము కొరకు ఇవన్నీ ఆయన చెప్పండి భరించాడు. చరిత్రలో 1000 మంది తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడదు అనుకున్నారు. కానీ విషయం ఏంటి చెప్పినా, ఒక నిర్దోషికి అక్షరాలు చరిత్రలో శిక్ష పడింది. ఖచ్చితంగా అది ఏ జడ్జిమెంట్ అంటే అది అన్యాయపు జడ్జిమెంట్ ఇచ్చారు ఆయనకి. ఎక్కడైనా న్యాయస్థానం కళ్ళు తెరిచి మాట్లాడుతుందేమో కానీ యేసుప్రభు విషయంలో కళ్ళు మూసుకొని జడ్జిమెంట్ ఇచ్చింది. తెలుసు న్యాయస్థానానికి స్పష్టముగా తెలుసు ఇది అన్యాయపు తీర్పు అని, కానీ ఆ తీర్పు ఇచ్చి ఆయన్ని చంపేశారు. అందుకే అపోస్తుల కార్యం ఏమంటే డిక్లేర్ చేస్తున్నా చూడండి. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 23వ వచనం నుండి.
వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను
తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నిటినీ
తమతో చెప్పిన మాటలన్నిటినీ వారు విని ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి.
వారు విని వేక మనసుతో
నాథా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును
సముద్రమును వాటిలోని సమస్తమును కలుగ చేసిన వాడివి, అన్యజనులు ఏల అల్లరి చేసిరి?
కలుగజేసిన వాడు. జనులు ఎలా అల్లరి చేసిరి? ప్రజలెందుకు?
క్వశ్చన్ మార్క్ రేజ్ చేస్తున్నారు చూడండి. అన్యజనులు ఏల అల్లరి చేసిరి, ప్రజలందరికూ వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునరి, ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు ఎందుకు లేచిరి, అధికారులు ఏకముగా కూడుకొండ్రి అని నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రి అయిన సేవకుడైన దావీదు నోట పలికిస్తుంది. అంటే వీళ్ళందరూ వ్యతిరేకమయ్యే యేసుక్రీస్తు వారిని చంపేస్తారని ఎవరి నోట చెప్పించాడట? యెషయా నోటే కాదంట, చెప్పండి, దావీదు నోట కూడా చెప్పించాడట. దావీదు ఆ కీర్తనలు చెప్తుంటాడు. ఆ 27వ కీర్తనలో ఆ రాయబడిన మాటలన్నీ ఇక్కడ చెప్తున్నాడు చూడండి. వాళ్ళ క్వశ్చన్స్ రేజని, అసలు అన్యజనులు ఎవరు ప్రభువా నీ మీదకి లేవడానికి? ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచన అంటే, వ్యర్థమైన ఆలోచన అంటే లేని నేరాలు నీ మీద ఎందుకు మోపుతున్నారు? ప్రభు మీద అంటే తండ్రి అయిన దేవుని మీద, తన కుమారుడైన క్రీస్తు మీద భూరాజులు లేవడం ఏంటి విచిత్రంగా? అధికారులందరూ అంటే ఏ రోజు పిలాతు వీళ్ళందరూ ఏకమైపోయి ఈ తప్పుడు తీర్పు ఇవ్వడం ఏంటి, ఇవన్నీ ఏంటి అని మేము వాపోతున్నప్పుడు ఇలా ఎలా జరుగుతుంది, అభిషక్తునికి వ్యతిరేకంగా ఎలా జరుగుతుంది ఏంటని మేము బాధపడిపోతున్నప్పుడు మాకు ఒక లేఖనం కనిపించింది, ప్రభువా ఇలా జరుగుద్దని మా దావీదు ద్వారా ముందే చెప్పావు. తప్పుడు కేసుల వలన ఆయన చనిపోలేదు, కానీ ఇలా జరగాలని నువ్వు నిశ్చయించావు గనక చనిపోయాడు. లేదంటే వాళ్ళు పెట్టిన కేసుల వలన, వాళ్ళు వేసిన మేకుల వలన ఆయన చనిపోలేదు. ఆయన ఎందుకు చనిపోయాడు తెలుసా? తన తండ్రి తన కుమారుడు ఈ విధముగా చనిపోవాలని కోరుకున్నాడు కనుకే దానికి ఆయన సిద్ధపడిపోయాడు. అందుకే చెప్తున్నాడు, ఇది దావీదు ద్వారా పరిశుద్ధాత్మను ప్రేరేపించి ఆయన నోట వెంబడి ఈ మాటలు పలికించాడు. ఇంకేముంచండి, అపోస్తుల కార్యములు ముగించుకుందాం. అపోస్తుల కార్యములు 25వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 25వ అధ్యాయం 6వ వచనం నుండి. అపోస్తుల కార్యములు 25వ అధ్యాయం 6వ వచనం నుండి.
8 దినములు గడిపి కైసరయకు వెళ్ళి మర్నాడు న్యాయపీఠం మీద కూర్చుండి
కైసరయకి వెళ్ళి న్యాయపీఠం మీద కూర్చోండి.
పౌలును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు
యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి
అతని చుట్టూ నిలిచి భారమైన నేరములు అనేకములు మోపిరి గాని వాటిని రుజువు చేయలేకపోయిరి.
వాటిని రుజువు చే. ప్రతిసారి దేవుని పిల్లలకు జరిగేది ఏంటండి? చాలా పెద్ద నేరాల చిట్టా మోపుతారంట, కానీ ప్రూవ్ చేయబడు.
రుజువు చేయబడలేదు. అవి ఎప్పుడు రుజువు చేయబడలేదు. అదే జరుగుతుంది చూడండి. యేసు ప్రభు వారి మీద మరి రుజువు చేయబడకపోయినా మరి ఎందుకు ఆయన సిలువేశారంటే తన తండ్రి కోరుకున్నాడు గనక సిలువ వేయబడ్డాడు. వాళ్ళ అసూయను కూడా తన చిత్తానుసారంగా ఆయన ఉపయోగించుకున్నాడు. మరో మాట చెప్పనా, మనకి ఏదైనా కీడు జరుగుతుంది, కీడు జరుగుతుంది, కీడు జరుగుతుంది అనుకోకండి. అది దేవుని చిత్తమైతే ఆ కీడును అనుమతిస్తాడు. ఆ కీడు ద్వారానే ఏదో మేలు చేయబోదు. ప్రస్తుతానికి అది కీడుగా మనకు కనబడుతుంది. ఆ కీడే ఒకరోజు మేలు అవుతుంది. యేసు ప్రభు వారికి కీడుగానే సంభవిస్తుంది. అపోస్తుడైన పౌలుకి అది కీడుగానే సంభవిస్తుంది. అవి ఏ నేరాలు చేయలేదు వాళ్ళు, అయినను నేరస్తులుగానే క్రియేట్ చేస్తున్నారు. కానీ ఇన్ని నేరాలు క్రియేట్ చేసినా వాళ్ళు నిలబడ్డారట. వాళ్ళు ఏ తప్పు చేయలేదు. అయినా పౌలు గారిని ఏం చేశారు చెప్పనా? అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్లో పెట్టారు. ఆయన అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్లో పెట్టి ఘోరాతి ఘోరంగా ఆయన చిత్రవద గుర్తు చేశారు. 27 వచనం అయితే సౌలు చక్రవర్తి యొక్క విమర్శకు తను నిలిపించవలనని చెప్పుకున్నందున నేను అతన్ని కైసరు యొద్దకు పంపించే వరకు నిలిపి ఉంచవలనని ఆజ్ఞ. అంటే ఈ కింద జడ్జిమెంట్లు సరిగా ఆయనకి రాలేదట. పైపెచ్చికి ఎక్కడికి వెళ్తున్నాడట? మళ్ళీ కైసరు వరకు. అంటే ఆ కైసరి వెళ్ళాక కూడా ఏమైనా తీర్పిచ్చారంటే ఏమీ తీర్పు ఇవ్వలేదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చరిత్రలు తిరగేయండి, ఆ తీర్పులు ఆయన హౌస్ అరెస్ట్ చేసి లోపల పెట్టారు. చివరికి ఘోరంగా నీరో చక్రవర్తి హయాంలో చంపేశారు. మీరు అపోస్తులకు అదే జరిగింది, ప్రభువుకు అదే జరిగింది. అంటే వీళ్ళు ఎందుకు చంపేస్తారంటే యేసుప్రభు వారు ఏ వరుసలో అయితే వెళ్ళాడో ఆ వరుసలో ప్రయాణం చేస్తున్న ఎవరికైనా ఈ లోకంలో అన్యాయమే జరుగుద్ది. వాళ్ళు ఏ తప్పు చేయలేదని నిర్దోషులుగా తేల్చబడతారు. అయినను వాళ్ళ చావుని ఖచ్చితంగా చెప్పండి ఎదుర్కోవాల్సిందే. మరో వచనం చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం.
వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధతలయందు నిలకడగా ఉండిన యెడల
స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ. క్షమించండి, రెఫరెన్స్ మారింది. ఇక్కడ కూడా జరిగేది పౌలు మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, ఇదిగో నేను వెడలపో, 4వ అధ్యాయం, నేను వెడలపోవు కాలము సమీపమై ఉన్నది, ఇక నేను చనిపోతున్నాను అంటాడు ఆయన. ఆ 4వ అధ్యాయం 2వ పత్రికలో మాట్లాడుతూ, ఇదిగో నేను ఎడలపో మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించి తిని, ఇదిగో ఇక నేను వెడలపోవ కాలము వచ్చింది, నా విశ్వాసము కాపాడుకోండి. వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏ తప్పు చేయలేదని, కానీ అధికారులు వాళ్ళని కావాలని చంపేశారు.
విషయం ఏంటి చెప్పినా, మనం ఎన్నిసార్లు ఇవి తిరిగేసినా మనకు కనబడే మాట ఒకటి ఉంది. ఆ మాట ఏంటో తెలుసా? వాళ్ళకి అన్యాయమే జరిగింది. దేవుని పిల్లలకి చరిత్రలో అన్యాయపు తీర్పులే జరిగాయి. అన్యాయంగానే అరెస్ట్ చేయబడ్డారు, అన్యాయంగానే కొట్టబడ్డారు, అన్యాయంగానే సిలువ వేయబడ్డారు. కానీ వీటన్నిటి వెనకాల, ఇంత ఘోర అవమానం వెనకాల వీళ్ళకి ఏం జరుగుద్దంటే, ఒకరోజు అసలైన తీర్పు దినముంది. ఆ తీర్పు దినమందు నిర్దోషులైన వీరికి ఈ అవమానాలన్నిటికీ ఫలములతో నింపబడతారు. ఈరోజు యేసుప్రభు వారు సిలువ చూస్తే నీకు నాకు ఏమి నేర్పిస్తున్నాడంటే ఆయన నేర్పించేది ఒకటే, ఆయన అన్యాయంగానే సిలువ వేయబడ్డాడు. ఇప్పుడు అడుగుతున్నాను, వీళ్ళ తీర్పులు అయితే ఈయన యందు ఏ నేరము లేదు. కానీ ప్రశ్న, ఆయన దేవుని దృష్టిలో నేరం ఉన్నవాడుగానే సిలువ వేయబడ్డాడు. మరి ఆయన యందు ఏ నేరం లేదంటే పిలాతు జడ్జిమెంట్ ముందు ఆయన యందు ఏ నేరం లేదు, కానీ దేవుని జడ్జిమెంట్ ముందు ఆయన నేరస్తుడే. ఎందుకు? మన నేరాలన్నీ చెప్పండి ఆయన మీద వేసుకున్నాడు కనుక. మన నేరాలన్నీ ఆయన మీద పడ్డాయి కనుక ఆయన యందు నేరం లేని ఆయన నేరస్తుడు చేయబడ్డాడు. దెబ్బలకు పాత్రలమైన మనం పూదండలు వేసుకోవడానికి విడుదల చేయబడ్డాం. దెబ్బలకు పాత్రులైన మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. నీతిమంతుడైన వాడు దెబ్బలకిని కొరడా దెబ్బలకిని సిలువ వేయబడ్డానికి అప్పగింపబడ్డాడు. ఆ రోజు పిలాతు అడిగాడు, ఇతన్ని ఏం చేయమంటారు అని అడిగాడు. ఏం చేయమంటారంటే అందరూ అన్నారు ఏమని? సిలువ వేయము, సిలువ వేయమని. ఇప్పుడు ఈరోజు పిలాతు వచ్చి అడిగినా మనందరం ఒప్పుకోవాల్సింది, ఈయన ఏం చేయాలంటే వదిలేయండి వదిలేయండి అనలేం, అనకూడదు కూడా. మనకు నచ్చినా నచ్చకపోయినా మనం అనాల్సిన మాట అని చెప్పిన, ఆయనను సిలువ వేయము. ఎందుకని సిలువ వేయాలి? ఆయన సిలువ ఎక్కితేనే నీకు నాకు క్షమాపణ. ఆ రోజు యూదుల గుంపుల్లో మనం అందరం కలిసి నిలబడినా వాళ్ళందరితో మనం కూడా నచ్చకపోయినా మనం అనాల్సిన మాట ఏంటో తెలుసా? సిలువ వేయము. ఇప్పుడు ఇంత స్పష్టంగా మనకు అర్థమైపోయింది, ఆయన వదిలేయండి అని అనలేం. ఇప్పుడు అర్థమైపోయినా ఇప్పటికిప్పుడు జడ్జిమెంట్ అది తెచ్చినా ఇప్పుడు కూడా మనం ఏమనాలి చెప్పినా? సిలువ వేయము. ఎందుకంటే ఆయన అన్యాయపు తీర్పు పొందాలి, మన నేరాలన్నీ మోయాలి. ఆయన యందు ఏ నేరము లేదు, మన నేరాలన్నీ ఆయన మోసాడు గనక ఆయన నేరస్తుడిగా చనిపోయాడు. ఆయన ఎందుకు చంపేశారంటే అసూయ చేసి చంపేశారు. ఆయన ఎందుకు చంపేశారంటే పదవుల కోసం చంపేశారు. ఆయన ఎందుకు చంపేశారంటే వాళ్ళ మనుగడ కాపాడుకోవడానికి చంపేశారు. ఈ అన్ని మాటల వెనకాల ఒక మాట, ఆయన ఎందుకు చనిపోవడానికి ఇష్టపడ్డాడంటే తన తండ్రి చిత్తం ఇదే గనక ఇష్టపడ్డాడు. ఈ శ్రమ దినాల్లో ఈ సిలువను గూర్చిన వార్తలు మనం ఎన్నిసార్లు ధ్యానించినానో మనకు పదే పదే మిగిలే మాట, ఆయన మన నిమిత్తము చనిపోయాడు. కానీ శ్రమ దినాల్లో మనం ఏం చేస్తామండి? ఆయన చనిపోయాడన్న మాటలు మనకు జ్ఞాపకం ఉంటాయి లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళు 100 డేస్ అయిపోయినా పెట్టుకుందాం పెళ్ళి అన్నారంట.
లెంట డేస్లో పెళ్లి జ్ఞాపకం వచ్చిందంట. నేను అడుగుతున్నాను, లెంట డేస్లో నాన్ వెజ్ తినరంట, ఎందుకు తెల్లదు? ఎందుకు తినరంటే తెల్లదు వాళ్ళకి, తినరు అంతే. పెళ్లి చేసుకోరు, ఏమి చేసుకోరు అంటే వీళ్ళకి లెంట డేస్ అని జ్ఞాపకం ఉంది, కానీ లెంట డేస్లో ఎవరు జ్ఞాపకం లేరు చెప్పండి? క్రీస్తు త్యాగము జ్ఞాపకం లేదు. అయినా నేను అడుగుతున్నాను, ఇలాంటి విషయాలు పదే పదే ప్రతి ఏడాది బోధించుకోవడానికి పెద్దలు తెలిసి తీశారో తెలియ తీసారో అలవాటు అయితే మనకు వచ్చింది. కానీ సిలువను గూర్చి 40 రోజులు ధ్యానించి ఆయన్ని మరింత స్తుతింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మా ప్రతికూల పరిస్థితుల్లో తండ్రి మాకు అనుకూలత దయచేసి మీ మాటలు అందించడానికి మాతో మాట్లాడినందుకు మీకు స్తుతులు స్తోత్రములు. విలువైన మాటలు విన్నారు తండ్రి. ఈ మాటలు ఎవరైనా వ్యర్థముగా ఉపయోగిస్తే వారి ఆత్మలకు వారే ఉత్తరవాదులు. రాజమండ్రి చర్చిలో కూడా తండ్రి మా అందరితో మీరు ఉంటారని కోరుతున్నాం. ఎవరైనా తండ్రి కాలయాపనకి తండ్రి ఇక్కడ ఏదో ఉండకపోతే బాగోదని ఎవరైనా వచ్చిన వారు ఉంటే తండ్రి వారిని క్షమించండి, వారికి జ్ఞాన హృదయం దయచేయండి తండ్రి. ఎవరైనా తండ్రి ఇక్కడ ఉన్న వారిలో నిర్లక్ష్యంగా వ్యవహరించి తండ్రి ఈ వాక్యాన్ని పెడచెవిన పెడితే అది వారి నాశనానికి కారణమని తండ్రి వారికి తెలియచేయండి తండ్రి. వచ్చిన బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి ఉద్యోగ ప్రయత్నాల్లో, వారి పనివాటుల్లో, వారి వ్యక్తిగత జీవితాల్లో మీ కృప కావలి ఉంచండి. సంసారం చేస్తున్న తల్లులు ఎవరైతే ఉన్నారో వారందరి జీవితాలతో మీరు మాట్లాడుతండ్రి, మరింత ఆశీర్వదిస్తారని కోరుతూ వీరందరినీ మీ చేతులకు అప్పగిస్తూ క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.